Commissioner commissioner M R O M R O M R O Archana madam, అధికారుల మాట అర్చన మేడం.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి బోడుప్పల్లోని సర్వే నెంబర్ అరవై మూడులో పిల్లర్స్ వేయాలని చెప్పేసి పిల్లర్స్ వేయాలని చెప్పి మున్సిపల్ వాళ్ళు ఒకటి ఇరవై ఎకరాలకు ఫెన్సింగ్ వేయాలి, ఇరవై ఒక్క ఎకరం దానికి వేయాలని చెప్పి వాళ్ళు మున్సిపల్ వాళ్ళు ఒక కాంట్రాక్టర్ పంపారు. అయితే ఇది తెలియని విషయం ఏంటంటే అరవై మూడు సర్వే నంబర్ అనే దాని అనేది నాలుగు వందల డెబ్బై రెండు ఎకరాలు. నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాలల్లా మూడు వందల ముప్పై ఆరు ఎకరాలు ఎస్సీలకు ఇచ్చిర్రు ఎస్సీలకు ఇచ్చిర్రు. తర్వాత డెబ్బై ఎకరాలేమో గవర్నమెంట్ సర్వెంట్స్కి ఇచ్చిర్రు, ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటర్న్. ఈ అరవై మూడు సర్వే నెంబర్ గుడ్డిగా అయింది. ఇది సబ్ డివిజన్స్ అయిపోయినాయి. ఐదు ఐదు ఎకరాలకు ఒక సర్వే నెంబర్ అయిపోయింది. ఐదు ఎకరాలకు అరవై మూడు by one two three four five అట్లా ముప్పై తొమ్మిది వరకు కూడా అయిపోయింది. వీళ్ళేమో అరవై మూడు సర్వే నెంబర్లో మీరు పిల్లర్లు వేయమంటారు. ఏ అరవై మూడు సర్వే నెంబర్లు వేయాలని అడుగుతున్న మున్సిపల్ వాళ్ళని. ఎస్సీలకు ఇచ్చిన భూములలో వేయమంటుర్రా, లేకపోతే పట్టాలు ఇచ్చిన భూములు వేయమంటుర్రా, లేకపోతే సర్వెంట్లకు ఇచ్చిన భూములకే వేయరా? ఈ సర్వెంట్ల గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన భూమిని ఏనాడు అరవై ఏడు డెబ్బైలనే ప్లాట్లు అయిపోయినాయి, రిజిస్ట్రేషన్లు అయిపోయి పేదలు కొనుక్కున్నారు. పేదవాళ్ళందరూ కూడా డాక్యుమెంట్లు కూడా ఇక్కడ ఉన్నాయి.
Registration document
ఇగో ఇవన్నీ డాక్యుమెంట్లు, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న డాక్యుమెంట్లు ఇవన్నీ వాళ్ళ డాక్యుమెంట్లు. పర్మిషన్స్ ఇచ్చిర్రు. లేఅవుట్ లేఅవుట్ ఉందా?
లేఅవుట్,
లే లేఅవుట్ చేసిర్రు వీళ్ళే, లేఅవుట్ ఇచ్చిర్రు, గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇచ్చిర్రు.
గ్రామ పంచాయతీ లేఅవుట్
తర్వాత రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి, కరెంట్ ఇచ్చిర్రు, ఇంటి నెంబర్లు ఇచ్చిర్రు, అన్ని తర్వాత వాటర్ కనెక్షన్స్ ఇచ్చిర్రు, అన్ని ఇచ్చిర్రు, రోడ్లు కూడా వేసిర్రు. ఇప్పుడు ఏమంటున్నారు అంటే ఆడ ఇరవై ఎకరాలు ఉంది, అక్కడ పిల్లర్లు వేసి పిల్లర్లు వేయాలని చెప్పి వీళ్ళు అరవై మూడు కూడా తీర్మానం చేసిర్రు. ఏ విధంగా చేసినారని నేను అడుగుతున్నా. పేదలు కొనుక్కునే మీకు కనబడతలేదా? రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు లేవా? అయితే దీన్ని మీరు ఇట్లా చేస్తున్నారని చెప్పి హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్లు తెచ్చారు, స్టేటస్కు ఆర్డర్ తెచ్చారు.
ఆర్డర్
ఇది స్టేటస్కు ఆర్డర్. ఇది ఎప్పుడు వచ్చింది? ఇది రెండు వేల ఇరవైలో వచ్చింది. జూమ్ చేయాలి,
అన్ని ఆర్డర్లు
జూమ్ చేయండి ఇది. తర్వాత ఇదొక స్టేటస్కు ఆర్డర్.
టూ థౌజండ్ టెన్లో కూడా ఉంటుంది.
ఇంకా సీతారాం కాలనీ పెట్టు. అదే అది రెండు వేల పన్నెండు.
ఇగో ఇది కూడా ఒక ఆర్డర్, రెండు వేల పన్నెండులో ఒక ఆర్డర్ ఉంది. ఇది ఒక ఆర్డర్ రెండు వేల పన్నెండు.
రెండు వేల పదిలో ఉంటుంది.
ఇవి తీసిద్దాం పేపర్.
ఇది గౌతమ్ నగర్.
ఇగో ఇది గౌతమ్ నగర్లో ఇది రెండు వేల పన్నెండు ఒక ఆర్డర్. రెండు వేల ఈ స్టేటస్ కో ఆర్డర్, స్టేటస్ కో
ఎంట్రీ మాట
లేదు ఇక్కడనే ఉంటుంది.
అదే అదే ఇదే.
Interim with the petition position land question without following process of law.
due ప్రాసెస్లా
ఇది ఇక జూమ్ చేయండి.
జూమ్ జూమ్.
ఇన్ని రకాల హైకోర్టు ఆర్డర్ ఉన్నాక కూడా వీళ్ళు చదువుకున్న బలు కాస్తున్నా, సన్నాసు వేషం వేస్తున్నా అర్థమవుతలేదు. ఇక్కడ అధికారులు అందరూ కూడా ఎడ్యుకేటెడ్స్, ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన వాళ్ళు. హైకోర్టు ఆర్డర్ను లెక్క చేయకుండా ఎంఆర్ఓకి తెలుసు ఈ విషయము, కలెక్టర్ గారికి తెలుసు, అందరికీ తెలుసు. లోకల్ ఈ కమిషనర్ కూడా ఎన్నోసార్లు లెటర్ ఇచ్చిపోయింది. దాన్ని అక్కడ ఏదో తీర్మానం చేసి ఇరవై ఎకరాలు ఉంది, ఇరవై ఎకరాలలో ఇది కట్టాలి అది కట్టాలి అని చెప్పి రూల్స్ పాటించకుండా, కోర్టు ఆర్డర్ లెక్క చేయకుండా, కలెక్టర్ ఆర్డర్ లెక్క చేయకుండా, కలెక్టర్ గారు కూడా ఇచ్చినామని చెప్తున్నారు.
కలెక్టర్ని మిస్గైడ్
కలెక్టర్ మాకు ఇయ్యమని చెప్తున్నారు వాళ్ళు.
కలెక్టర్ మిస్గైడ్ చేస్తారు సార్.
ఎట్లా ఇస్తాడు కలెక్టర్ గారు?
కలెక్టర్ని మిస్గైడ్ చేస్తారు.
కలెక్టర్ కూడా అయ్యి ఒక ఐఏఎస్ ఆఫీసర్ కదా, ఎట్లా ఇస్తాడు? కోర్టును ధిక్కరించి ఇస్తాడా? ఈ విధంగా ప్రజలు, పేద ప్రజల్ని చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి. ఇలా కొద్దిగా రాజకీయాలు కూడా తోడైనట్టుండే, రాజకీయ నాయకులుగా వెనుకల ఉండి వీళ్ళకేదో తెలియని విషయాలు తెలిసినట్టు చెప్పి వీళ్ళను ఆ భూమి మీదకి పంపి పేదలను బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు. మేము కోర్టు పరంగా చర్యలు తీసుకుంటాం. కోర్టు చట్టపరమైన చర్యలే ఉంటాయి. మీరు కనుక వినకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేస్తారు, మళ్ళీ ఆఫీసర్లను కోర్టు గుంజుస్తారు, అధికారులను కోర్టు గుంజుతారు, లీడర్లు లీడర్లను లీడర్లు ఎవరు లేరు ఇప్పుడు, ఇలా అంత మాజీలే కదా, లీడర్లతో ఏం పని ఉంది?
లీడర్లను కూడా సార్, లీడర్లను కూడా మాజీ కలెక్టర్
కాబట్టి ఎవరు ఎన్నిక ఉండదు, ఎన్నికలు ఎవరు ఉన్నా కానీ వాళ్ళ మీద ఖచ్చితమైన చర్యలు ఉంటాయని తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ భూమి ఎవరు చూడు ఇదే భూమి, ఎవరు చూడు ఈ భూమే, అరవై మూడే అరవై మూడే అరవై మూడే అరవై మూడే. ఈ అరవై మూడు కాదని అనేక భూములు ప్రభుత్వ భూములు ఉన్నాయి. అక్కడ చేయొద్దు చేయొచ్చు కదా, అక్కడ చేయొచ్చు కదా. అవన్నీ వదిలేసి పేదలు దొరికిందా మీకు? వీళ్ళ దగ్గరే డబ్బులు వసూలు చేసుకోం, వీళ్ళ దగ్గరనే ఇల్లు కట్టుకుంటే లక్షల లక్షల రూపాయలు తీసుకుంటారు. కార్పొరేటర్లు కానీ ఉన్నప్పుడు కానీ ఎవరైనా సరే డబ్బులు వసూలు చేస్తారు.
దిగిపోయిన కార్పొరేటర్లు అంతా డబ్బులు వసూలు చేసారు సార్.
మొత్తం డబ్బులే, డబ్బులు తీసుకొని పేదల రక్తాన్ని తాగుతున్నారు. ఖచ్చితంగా దీని మీద మేము అందరం కూడా ఉద్యమిస్తాము. రేపు కలెక్టర్ గారు కూడా కలుస్తాము, ఇప్పుడు కమిషనర్ గారిని కలిసినాము, ఎంఆర్ఓ గారిని కూడా కలుస్తాము. అనేక సార్లు కలిసి అందరికీ తెలుసు, తెలిసినప్పటికీ కూడా పేదలను బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు. పేదలందరూ కూడా తిరుగుబాటు చేస్తారు, పేదలందరూ కూడా ఆఫీసులు ముట్టడిస్తారు, మీ ఉద్యోగాలు చేయనియరు, మీ కుర్చీలలో ప్రశాంతంగా కూర్చోకుండా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు కోర్టు ఆర్డర్ను పాటించండి. ఒకవేళ కోర్టు మీ వైపు ఇచ్చింది అనుకో, తీర్పు ఇచ్చింది మీదని మీరు చేయండి, చేయొచ్చు. పేదల భూములను పట్టుకోండి, పేదలకు ఇస్తే పేదలు తీసుకుంటారు. అంతేగాని మీరు ఏం చేయకుండా కోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు మీరు ఎట్లా పనులు మొదలు పెడతారా? దయచేసి ఈ సందర్భంగా నేను మున్సిపల్ కమిషనర్ గారు కానీ, టౌన్ ప్లానింగ్ వాళ్ళకి కానీ, లేకపోతే డిఈ వాళ్ళకి కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ ఒకటే తెలియజేస్తా ఉన్నా, కోర్టు చట్ట పరిధిలో మీరు పనిచేయాలి. కోర్టు ఆర్డర్ను ధిక్కరించి చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ మీద చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.